మనం మూడు రోజులుగా ఈ- ఈరోజు మూడో రోజు ఈశాన్య రాష్ట్రాల్లో, మణిపూర్ అని కాదు, ఈశాన్య రాష్ట్రాల్లో మోదీ పర్యటిస్తున్నారు. అసోంలో ఆయన కొన్ని ఆ, తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ నెహ్రూ, కాంగ్రెస్ కానీ నెహ్రూ కానీ ఈ దేశానికి చేసిన ఆ, ఒక గాయం, ఆయన చేసిన గాయాలు ఇంకా మారలేదు నైన్టీన్ సిక్స్టీ టూలో అంటూ సైన్యానికి అండగా నిలవాల్సిన కార్- కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులకు మద్దతిస్తోందని ప్రధాని మోదీ ఆరోపించారు. కాంగ్రెస్ మీద మళ్ళీ చొరబాటుదారులను, జాతి వ్యతిరేక శక్తులను ఆ పార్టీ రక్షిస్తోందని విమర్శించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈ విషయం రుజువైంది అన్నారు. మనందరం చూసినాము, మోదీ అన్నాడని కాదు, నిజంగా ఆ పార్టీ అసలు ఎంతసేపు ఓటు బ్యాంక్ పాలిటిక్స్ తప్ప, ముస్లిం అంటే మైనార్టీ అపీజ్మెంట్ పాలిటిక్స్ తప్ప అసలు ఈ దేశం మీదన, హిందువుల మీదన, దేశ అభివృద్ధి మీద ఎలాంటి ఇది లేదు. ఎగ్జాంపుల్ ఇప్పుడు మోదీ పర్యటన వరకు చూసుకుంటే అసలు ఒక ప్రధాని ఎక్కడైనా ప్ర- పర్యటించే, ఎక్కడికైనా వెళ్ళే ఇది ఆయనకు ఉంటది.